పెట్టుకున్న మనం కాల్చిన చెయ్యి అయితే కాలుతుంది, అది మాత్రం తప్పదు. తిన్నప్పుడు కొంచెం లైట్గా సేదు అనిపిస్తుంది, అంత తీయగైతే ఉండదు, లైట్ లైట్గా సేదు అనిపిస్తుంది. తింటుంటే తినాలనిపిస్తుంది, బట్ అలా తింటూ తింటూ అలా తింటూ వెళ్తుంటే లైట్గా మనకు నోట్లో అయితే సేదు తగ్గుతుంది. ఇది ఎక్కువగా nemali అయితే తింటుంటాయి ఇవి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఈ రోజు అయితే మీ ముందుకు ఒకసారి కొత్త ఇంట్రెస్టింగ్ వీడియో తీసుకొచ్చాము. సో వీడియో అయితే చాలా బాగుంటుంది. సో ఈ రోజు అయితే మనము అడవిలో అయితే ఒక కాయనైతే కాల్చబోతున్నాము. చాలా బాగుంటుంది అనమాట, ఈ సీజన్లోనే దొరుకుతుంది. సో ఆ కాయ తినాలన్నా మా వాళ్ళు అయితే పండుగ చేసి ఆ కాయనైతే తింటారు. సో అది ఏంటి అనేది మొత్తము వీడియోలో అయితే చూపిస్తాను. సంక్రాంతి తర్వాత అయితే మనము ఈ కాయనైతే తింటాము ఖచ్చితంగా. ఈ కాయ గురించి అంటే కాయ గురించి కాదు, సంక్రాంతి రోజున అయితే మనము ఈ కాయ తీసుకెళ్ళి ఆ దారిలో తీసుకెళ్ళి పూజ అంటూ చేసి ఈ కాయనైతే మనం తింటామన్నమాట. ఈ కాయ ఏంటనేది మొత్తం వీడియోలో చూపిస్తాను. సో మీరు ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ప్రయత్నించండి. సో మనం లేట్ చేయకుండా ఆ అడవిలో అయితే వెళ్ళిపోతాము, ఆ కాయ తీసుకొని కాల్చుకొని తిందాము. సో ఈ కాయని మనము ఇంకా కూర కూడా చేసి తింటాము, బట్ ఇప్పుడు ఈరోజు అయితే మనము కాల్చి తిందాము. చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది, కానీ కొన్ని వగర వగరలాగా కూడా ఉంటాయి అన్నమాట. సో అది ఏంటి అనేది ఇప్పుడు వీడియోలో అయితే చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకు ఇంత దుబ్బుందా, ఇలాంటి దగ్గర మాకు బొడ్డంగి పురుగులు అయితే ఉంటాయి. అది ఆ వీడియో కూడా మనం చేస్తున్నాం, ఒకసారి చూడండి. ఇలాంటి ఈటి దుబ్బ ఉంటుంది కదా, ఇలాంటి దగ్గర అయితే బొడ్డంగి పురుగులు కూడా ఉంటాయి అనమాట. వీడియో కూడా చేస్తాం, ఒకసారి చూడకపోతే ఒకసారి చూడండి అనమాట. చూసారా మేము ఎలాంటి దగ్గర వెళ్తున్నాము. ఇంకా ఈ రాయి అయితే ఎక్కాలి పైకి, ఇంకా
దారి లేదు,
దారి లేదు, కానీ ఇంకా ఇది వెళ్దాం, జాగ్రత్త. సో ఫ్రెండ్స్, ఇది ఇది ఏంటంటారు, ఇది మనం అరటికాయ అరటికాయ పండిస్తాం కదా, ఆ చెట్టు ఇది అనమాట. ఇదైతే మన వాళ్ళు ఈ కాయ ఉంది కదా పొడుగుది, ఇది మా వాళ్ళు అయితే ఈ పూజలకైతే ఉపయోగిస్తారు, ఇది పూజలకైతే ఉపయోగిస్తారు అనమాట.
పూజలకు
సో వీటితోటి అయితే మన వాళ్ళు అరటి పండుని కూడా మగ్గిస్తాం అనమాట. ఇది అరటిపండు మగ్గించడానికి కరెక్ట్గా ఇది పనిచేస్తుంది, బాగుంటుంది. ఇది మగ్గించుకుంటే తీయగా కూడా ఉంటుంది, బాగుంటుంది. సో ఇలా పైన ఎక్కిపోదాం ఇంక రండి.
సో అబ్బాయి ఎక్కలిపోతున్నాను నేను.
సో ఇలాంటి దగ్గర ఎక్కాలంటే చాలా కష్టం, ఎందుకంటే సెపల్స్ ఉన్నాయి కదా, జారిపోవచ్చు. మెల్లగా అయితే పైకి అలా వెళ్ళిపోతాం, మనవాడైతే ముందు వెళ్ళిపోతాం చూసారా. సో మేము మెల్లగా వెళ్తాము, జారిపోవచ్చు. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే ఇంకా జారిపోయి మనకు ఇంకా కిందకి వెళ్ళిపోవడమే అట్లా ఉంటుంది అనమాట. ఇలాంటి దగ్గర చాలా ఘాటు ఉంది.
అట్ట ఉంటుంది.
మనవాడైతే అలసిపోయి కూర్చొని పెట్టింది కూడా,
లేగు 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 ఇంకా
అలసిపోయింది, నా వల్ల కాదు,
అమెరికా నుంచి వచ్చినట్టు ఉన్నాడు మనవాడైతే.
నా వల్ల కాదు.
ఏ దగ్గర వచ్చాము, ఇది ఇక్కడ వెళ్ళి తీసుకున్నాం. ఇది కాల్చడానికి బాగుంటుంది కదా,
కాల్చడానికి బాగుంటుంది.
కాల్చడానికి బాగుంది కానీ ఎండకి
వేడి బావా, వేడి వేడి ఎండకి మంట దగ్గర వేడి.
ఉండలేమంట. సో కాయ అయితే ఉన్నాయో లేయో తెలీదు. సో ఈ కాయ అయితే సంక్రాంతి పండుగ అయిపోయిన వెంటనే తీసుకెళ్ళిపోతారు. దానికన్నా ముందు వచ్చి దాసిస్తారనమాట, కోసుకుని దాసిస్తారు, తర్వాత వచ్చి కాల్చుకుని తింటారనమాట. సో ఉందో లేదో కూడా తెలీదు. కిందనైతే ఒకటి రెండు చూసాము, ఇక్కడ ఇక్కడ ఉన్నాయో లేదో కూడా తెలీదు. ఒకసారి వెళ్ళి చూద్దాం అనమాట. ఉంటే కాల్చుకుని తిందాం, ఓకేనా? ఇలా వెళ్ళిపోతాం పైన, అక్కడ వెళ్ళామనుకో మనకి ఈజీగా ఉంటుంది. సో ఇలాగే మనం ఇంకా వెళ్ళిపోదాము. చూసారు ఎలా ఉంది
చిన్న బాగున్నా అదిగో
ఇది ఎలా?
ఇది ఇదిగో ఉన్నాయి బావా.
మరి ఎవరు తీసుకెళ్ళేదిరా, మా కోసం ఉంచినట్టు ఉన్నారు. ఇదే ఫ్రెండ్స్ చూసారా, కాయలు అయితే మంచి మంచి పొడుగు పొడుగు ఉన్నాయి. కాయలు ఎలా ఉంటాయో తెలీదు, మనం పైకి ఎక్కి తీసుకోవాలి ఇప్పుడు.
దగ్గర ఆరు ఎక్కడైనా కనిపిస్తాయి బావ, చూడండి.
తేనెటీగలు ఇప్పుడు కాదు కానీ తర్వాత ఈ సూర్యుడు కిందకి దిగుతాడా అప్పుడు కనిపిస్తాయి ఫ్రెండ్స్. ఇదిగో ఆకులు అయితే మంచిగా ఉన్నాయి.
ఇదిరా ఒకటి
ఇది ఒకటి తీసేసుకున్నాడు.
ఒకటే తీసుకున్నాను గైస్.
కింద ఎక్కడ నుంచాను రా,
ఇది ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఇక్కడ ఇదిగో
అదే అదే తీయండి అంటున్నాను మరి. ఇదిగో
వచ్చి
తీయది ఒక దగ్గర ఉంచండి, లేకపోతే తీయడానికి కష్టంగా ఉంటుంది తర్వాత ఇటు అటు. ఉన్నాయి అది గుత్తి.
అందలేకపోతున్నాం బావ.
సో ఫ్రెండ్స్ మనం అయితే తీసుకుంటున్నాము. అంత పొడుగు వాడు అందలేకపోతున్నాడు నువ్వు. సో మీ ప్రాంతంలో ఇలాంటి అడ్డకాయలు ఏమైనా దొరుకుతుంటే కామెంట్ చేయండి.
చూద్దాం.
సో మా ప్రాంతంలో అయితే దొరుకుతుంది. జాగ్రత్త, ఇంక పడిపోతాం. ఇదిగో ఈ సంవత్సరం దగ్గర దగ్గర ఉన్నాయిరా ఫ్రెండ్స్, ఇలా తీసుకోవాలన్నమాట. ఇదిగో
ఎవరు కొయ్యలేదు కాబట్టి దగ్గర ఉన్నాయి బావ.
ఇదిగో
ఇంకా లేకపోతే ఎక్కే తీయాలి మరి.
ఇది మనవాడు కోసేసుకుంటున్నాడు.
ఎక్కుతున్నావు.
అంతా చీడు తీసేస్తున్నావు. ఇది ఇరగదులే, ఇరగదురా, అలా వంగుతుంది కానీ విరగదులే.
ఇదిగో
అది అది అందుకు అది
దర్రే అందుకు ఇదిరా
చాలా ఉన్నాయి, దగ్గర దగ్గర ఉన్నాయి. మనకు కావాల్సినంత తీసుకుందాం, ఎందుకంటే ఎక్కువ తీసేసుకున్నా మనం కాల్చలేం, ఎందుకంటే కుర్ర కుంకులం కదా. మనకు కావాల్సినంత తీసుకుందాంనా, కాల్చేద్దాం. ఇది లాగలా
నేను లాగుతాను బాగుండు.
సో ఫ్రెండ్స్ మనవాడికి మనవాడైతే చూడండి, ఇదిగో చెట్టు పైన ఏకేకంగా ఉయ్యాలు ఊగుతున్నాడు.
అందుకుంటాను బావ అక్కడ
ఏరా ఇటా లాగడానికా?
అందుకుంటాను బావ అవతలదానికి.
ఏది అందుకో చూడు, నేను ఇంకా ఎక్కువ ఉన్నాను.
ఇదిగో చూడు, ఇదిగో. లేదు, అందట్లేదు, అందట్లేదు బావ.
మీద పడేలా
వద్దు బావ,
సరిపోద్దా?
సరిపోద్ది బావ, సరిపోద్ది సరిపోద్ది.
మొత్తం ఒక దగ్గర అయితే తీసేసుకుందాము.
పైకి కూడా ఉంది బావ, అదిగో కత్తి కూడా ఉంది పైకి, అదిగో అక్కడ రాయి దగ్గర.
అక్కడ పైన కట్టించు, ఇంకేం లేవు కదా.
లేవు లేవు, నేను తెచ్చాను బావ, ఇక్కడ తెచ్చాను.
ఒక దగ్గర మొత్తం కూడబెట్టేసుకొని తీసుకెళ్దాము.
ఇది ఒక దగ్గర కూడబెట్టదు
తీసి ఒకటి చేస్తాము, ఒక దగ్గర తీసుకెళ్ళిపోదాం. అడ్డ తీగ అనమాట ఇది. వీటికి మనం అయితే మడిచి పడతాం ఫ్రెండ్స్. ఏ విధంగా నేను చూపిస్తాను. చిన్నప్పుడు ఇలానే సైకిల్లో చేసి మనం అయితే ఆడుకోలేము. మనం ఇక్కడ సరిపోద్ది లేదు, సరిపోద్దేమో,
సరిపోద్ది బావ, మరీ పెద్ద చేయకు, మేము కోసింది తక్కువ, కోసింది తక్కువ.
సరిపోద్ది లేదు తెలియదు కదా. ముందు జాగ్రత్త. ఇదిగో మనం అయితే ఏ విధంగా తయారు చేసుకున్నాం చూసారు ఒక సర్కిల్లా. సో ఇలా పెడతామా, ఇలా పెట్టి ఒక నాలుగు కాయలు అయితే పొడుగు పొడుగు సెంటర్ ఇలా పెడదాము. ఈ విధంగా పెట్టేసి తీసుకెళ్దాం అనమాట. ఎంత దూరం తీసుకెళ్ళినా కాస్తుంది అనమాట అలా చేసుకుంటే. ఫ్రెండ్స్ ఇదైతే ఏంటో తెలీదు, చాలా గట్టిగా ఉంది. ఇదిగో చాలా గట్టిగా ఉంది కాయ. కాయ ఒకటి చూపిస్తాను మీకు. చూసారా, అది ఏం కాయ తెలీదు, మొత్తానికి చాలా గట్టిగా ఉంది. ఇది జంతువులు తినడానికి పనికొస్తాయి అనుకుంటా. ఇది అయితే ఇది ఇలా ఉంది చూసారా, చూడండి ఎలా ఉందనేది. సో ఇలా ఉంది. ఇది పువ్వు పూసి ఏ విధంగా అవుతుందో తెలీదు. ఇది ఎక్కువగా nemali అయితే తింటుంటాయి ఇవి. మొత్తానికి పూర్తి చేసుకున్నాము ఆ సర్కిల్. వీటికి మనం అయితే డొలా అంటాము. ఇలా పెట్టరా, ఇలా పెట్టరా, అటు వంగు వంగు పెట్టి ఇలాంటి దగ్గర తన్నాలరా.
ఇక్కడ పో తంటావు మరి.
ఇప్పుడు అది కొట్టు, అది ఇంకా గట్టిగా అవుతుంది. అలా చేయాలన్నమాట. అలా తోయ్, అలాంటి గేప్ గేపున దగ్గర తోయ్ అలా. అది నీకు ఇప్పుడు వచ్చింది. ఇలా చేయాలన్నమాట. ఇలా చేస్తే గట్టిగా ఉంటుంది. ఇప్పుడు బండిలా ఉంటుంది అనమాట ఇది అయితే. ఇప్పుడు పట్టుకో, ఫ్రెండ్స్ ఇదిగో చూసారా ఏ విధంగా చేసుకున్నాము.
చాలా బరువుంది బావా. కత్తి పట్టుకొసుకో.
సో ఆ విధంగా చేసి మనం అయితే తీసుకెళ్తాము. ఇప్పుడు తీసుకెళ్ళి మనం అయితే కాల్చేద్దాము. సో ఇప్పుడు మనం వెళ్ళిపోదాం, బయటికి వెళ్దాము. బయట వెళ్ళి కర్రలు మొత్తం కూడబెట్టుకుని కాల్చుకుందాం. మొత్తానికి మనం అయితే అడ్డపిక్కలు అయితే తీసేసుకున్నాము. చూసారా ఏ విధంగా చేసి తీసుకొస్తున్నాము. సో ఇట్లానే చేసి మనం అయితే తీసుకొస్తాము. తీసుకెళ్ళి కాలుద్దాం. ఇప్పుడు మనం ఏ విధంగా కాలుస్తాం అనేది చూపిస్తాను. దాహం కూడా వేసింది, వాటర్ తాగుదాం ఇంకా. సో ఇక్కడే కాల్చుదాం కదా
ఈడ దగ్గర కాలుద్దాం బావ. ఏదో తవ్వనేది అక్కడ.
ఇది. అవును, ఎక్కడ ఒక చోట కాలుద్దాంలే. వాటర్ తాగండి, వాటర్ తాగండి, గట్టిగా తాగండి. సో మొత్తానికి ఇది మనం తీసుకొచ్చింది, కాలుద్దాం ఇది. ఇప్పుడు ఒక దగ్గర కదరా, అలా సైడ్ సైడ్ మొత్తం పెట్టు, అలా పక్కన సైడ్న అలా పెట్టు. ఒకే దగ్గర పెట్టుకున్నాం అనుకో కాలవు. సో ఈ విధంగా పెట్టుకోవాలి. వీటికైతే మనము ఆ రెండు విధాలుగా కూడా చేసుకోవచ్చు. ఇది ఉడకబెట్టవచ్చు, దాంతోపాటు మనము ఈ కాల్చి కూడా తినచ్చు అనమాట. అంత దూరం నుంచి జలేస్తున్నాం వీటను. సో ఈ విధంగా మొత్తం పేర్చేసుకుందాము. తర్వాత మనం మంట పెట్టుకుందాము. ఫ్రెండ్స్ మనం అయితే మంట పెట్టేసుకున్నాము. చూసారా ఎలా మండుతుంది. సో దగ్గరుంటే మనకు ఏడు తగులుతుంది, కొంచెం దూరం వెళ్ళిపోదాం ఇప్పుడు. ఫ్రెండ్స్ మంట అయితే ఎలా మండుతుంది చూసారా, గట్టిగా అయితే తగులుతుంది.
ఆ మంటకి
ఒక కాస్త నుంచి మనకు ఈ
ఎండ
ఎండ, ఒక అవకాశం నుంచి అయితే మాకు ఎండ, ఇంకొక కాస్త నుంచి మంట అయితే తగులుతుంది అనమాట. కిందన కాలిపోయారా, అదే తీయాలి, ఇంకా ఎక్కువ కాలిపోద్ది. ఇప్పుడే మండుతున్న సూర్యుడు బయటకు వస్తున్నట్టుంది. కాలినవి తీసుకిచ్చేయి, అలాంటివి తీ, ఎందుకంటే చల్లారిపోయిన తర్వాత మనం ఇంకా తీయలేం. సో ఫ్రెండ్స్ ఇది ఉంది కదా, సో ఇలాంటివి ఇటుపక్క అయినా ఇటుపక్క నుంచి అయినా తీసుకోవాలన్నమాట. ఇలా తీయాలంటే ఇది సపోజ్ ఇక్కడ రాయి ఉంది కదా, రాయినప్పుడు ఇలా చేయి పట్టి ఇలా నొక్కాలి. ఇలా నొక్కినప్పుడు మనకు ఇది రెండు లేయర్ కింద ఉంటుంది. సో సెంటర్ లేయర్ అంతా మనకు రావాలన్నమాట, అప్పుడే పిక్క తీసుకుంటుంది, లేకపోతే తీసుకోదు.
యువతల నుండి తీపో, సింపుల్గా తీసుకుంటుంది.
చూడు బావా ఎంత ఈజీగా తీసాను.
అవును, అంటే యువతల నుండి
సో ఇలా పట్టి ఇలా లాగేసి వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. సో ఈ విధంగా తీసేసుకోవాలన్నమాట. ఈ గింజల్ని ఈ విధంగా తీసేసుకోవచ్చు,
బా ఫేస్ కూడా తీరు.
ఇది తీసుకోవచ్చు అనమాట. చూసారు కదా ఇలా ఉంటుంది. ఇది మంచిగా వచ్చిందిరా ఫ్రెండ్స్, చూసారా
అదే మరి చెప్తున్నాను. అన్ని మంచిగా వస్తాయి. ఇదిగో ఇదిగో చూడు దూల, అది అదే ఒకటి వచ్చింది చూడు బాటు.
చాలా బాగా వచ్చింది. ఇది నేనైతే తింటాను. ఇది మొత్తం బయటకు వచ్చింది, తినేస్తాను ఇది.
బాగుంది. సో ఇలా బయటకు వచ్చేస్తాయి కదా, అలాంటివి తినేసినా పర్లేదు ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే తీయాలి. కాలిపోయింది తీసుకోవాలి, లేకపోతే తీసుకోదు. మరీ కాల్చేసిన బాగోదు. ఇది ఇలా కాలిపోయింది చూసారు, ఇది ఇప్పుడు వచ్చేస్తుంది.
అయ్యో.
సో ఇది మనకు తీయకంటే తీయకుండా అనమాట. కొన్ని చేదులా ఉంటుంది, లైట్ లైట్గా చేదులు అనిపిస్తుంది అనమాట. కాకపోతే తింటే అలా తింటుంటే బాగా అనిపిస్తుంది. మొత్తం తినేస్తామా అప్పుడు లైట్గా మనకు నోట్లో అయితే చేదులు అనిపిస్తుంది. ఫ్రెండ్స్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది, మొత్తం తీసేసుకున్నాము. సో ఇంతవరకు మనం ఎంత తీసామనేది చూపిస్తాను. కాల్చింది మొత్తం అయితే మనం తీసేసుకున్నాం ఫ్రెండ్స్. చెయ్యి ఒకసారి చూడండి ఎలా ఉందో, నల్లబడిపోయింది చూసారా. ఇలా పిండి మనకు ఇలా బయట వచ్చేస్తుంది. ఇది ఈజీగా ఇలా తీ తినవచ్చు అనమాట, వేసి తినవచ్చు. సో ఈ అడ్డ గింజలు మీ ప్రాంతంలో దొరుకుతున్నది ఒకసారి కామెంట్ చేయండి, ఓకేనా. ఇది మనమైతే ఇంత తీసుకున్నాము. ఈ అడ్డపిక్కలు ఉన్నాయి కదా, అడ్డపిక్కలు తినినప్పుడు కొంచెం లైట్గా సేదు అనిపిస్తుంది, అంత తీయగైతే ఉండదు, లైట్ లైట్గా సేదు అనిపిస్తుంది. తింటుంటే తినాలనిపిస్తుంది, బట్ అలా తింటూ తింటూ అలా తింటూకుని వెళ్తుంటే లైట్గా మనకు నోట్లో అయితే సేదు తగులుతుంది అనమాట, అంతే, అంతకు మించి ఏం లేదు. సో ఈ కాయ వలన ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో మీకు తెలుసో లేదో ఒకసారి కామెంట్ చేయండి. సో ఇలాంటి అడ్డపీకలు మీ ప్రాంతంలో దొరుకుతున్న సో ఒకసారి కామెంట్ చేయండి. మా ప్రాంతంలో అయితే చాలా దొరుకుతాయి అనమాట. ఇలా అడవికి రావడము అంటే మనకు గుర్తుకొచ్చినప్పుడు తినాలనిపిస్తే చాలు అడవికి రావడం, ఈ విధంగా కొంత తీసుకోవడము, ఇలా కాల్చి ఇలా తినేయడం అనమాట. మేమైతే అడ్డకాయలను అయితే కాల్చుకుంటాము, ఇంకా పొయ్యిలో కూడా ఉడకబెట్టుకుంటాం అనమాట. అంటే మనకు పొయ్యిలో కాల్చుకుంటే కొంచెం ఇప్పుడు చూసారా మసి మసిలాగా అయిపోయింది. అది ఉడకబెట్టుకున్నాం అనుకో ఇదంతా అవసరం లేదనమాట. ఎందుకంటే వాటర్లో ఉడకబెట్టుకుంటాం కదా, ఉడికిన తర్వాత వేడుకున్నప్పుడు అలా తీసేసుకుంటే సరిపోద్ది అనమాట. సో ఉడకబెట్టుకున్న మనం కాల్చిన చెయ్యి అయితే కాలుతుంది, అది మాత్రం తప్పదు. మీరు ఏది చేసినా చెయ్యి కాలడం మాత్రం తప్పదనమాట. సో మనం ఉడకబెట్టడం వలన జస్ట్ ఈ మసి అయితే దూరం అవుతుంది, అంతే, అంత తప్ప ఏం లేదు. కాలడం మాత్రం వాస్తవం అనమాట. అడ్డపీక కూర మీలో ఎవరైనా తిన్నున్నా సో ఒకసారి కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. సో ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఒకసారి కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని అయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఓకే, ఇంకా కొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు అయితే మేము ఇంకా సెలవు తీసుకుంటున్నాము. Bye friends.
Bye friends.